జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఫ్రెండ్స్, ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆ ఆదిశక్తి విజయేశ్వరి దేవికి నమస్కారం. ఆ అమ్మవారు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం ఎన్నో అవతారాలు ఎత్తారు. ఫ్రెండ్స్, దేవీ దేవతలకు కూడా అడుగడుగునా సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ వారి సొంత సమస్యల కోసం వారి శక్తులను ఉపయోగించుకోరు. అమ్మ ఆదిశక్తి అయిన పార్వతీమాత తన తండ్రి చేసే యజ్ఞానికి దేవీ దేవతలను పిలిచి తన భర్త అయిన శివుడిని పిలవలేదని తండ్రి యజ్ఞ ప్రదేశానికి వెళ్ళి తన తండ్రిని అడిగి అవమానపడి యజ్ఞవాటికలోనే పడి చనిపోతుంది తన భర్త గౌరవం కోసం. ఫ్రెండ్స్, మన భారతదేశంలో అమ్మ ఆదిశక్తిలాగా ఉన్న స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. ఫ్రెండ్స్, తన తలరాత వలన, కర్మ ఫలాల వలన, దేవుడు పెట్టే పరీక్ష వలన ఎలాంటి భర్త దొరికి దొరికినా ఎన్ని కష్టాలు పెట్టినా కుటుంబ గౌరవం, పిల్లల కోసం ఓర్పు ఓపికతో భరిస్తూ పైకి సంతోషంగా తన సంసారాన్ని నిలబెట్టుకుంటున్న ఇల్లాలు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ రోజులలో చిన్న చిన్న గొడవలకు విడిపోయి విడాకులు తీసుకునే వారే ఎక్కువయ్యారు. భర్త భార్య ఎవరి వలన తప్పులు జరిగినా తొంభై తొమ్మిది పర్సెంట్ ఓపిక, ఓర్పు, సహనంతో ఒకరిని ఒకరు మార్చుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మారకపోతే భరిస్తూ బ్రతకడం నేర్చుకోండి. తొంభై తొమ్మిది పర్సెంట్ భరిస్తున్న, బ్రతుకుతున్న, బ్రతకనివ్వడం లేదు అనుకున్నప్పుడు, ప్రాణ హాని ఉంది అనుకున్నప్పుడు మాత్రమే హ్యాపీగా విడిపోవడానికి ప్రయత్నం చేయండి. కానీ మీరు ప్రాణాలు తీసుకోకండి, ఎవరి ప్రాణాలు తీయకండి. విడిపోయి హ్యాపీగా బ్రతకడము నేర్చుకోండి. అంతే friends, thank you very much.